Good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. ఈ ఆలూ ఫ్రైకి కావలసినవి చూసేద్దాం. ఒక పెద్ద సైజు ఆలు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ కట్ చేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మినప ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. వేగిన తర్వాత ఆలు ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా కొ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా మనము స్టవ్ని సిమ్లో పెట్టి చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆలు ఫ్రై కావాలి కదా. సిమ్లో పెట్టి చేసుకుంటే లోపల వరకు ఫ్రై అవుతాయి ఆలు ముక్కలు అనేవి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆలు ముక్కలు అనేది ఈ గిన్నెకి అతుక్కుంటాయి. ఇలా గట్టిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలు వేగిన తర్వాతనే మనం ఆనియన్స్ వేస్తే బాగా ఎగుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఆనియన్స్ కూడా వేగినాయి. ఇప్పుడు ఆనియన్స్ వేయడం వల్ల కూడా మనకి మాడిపోకుండా ముక్కలు అనేవి మాడిపోకుండా ఆనియన్స్ ముక్కలు మరియు ఆలుగడ్డ ముక్కలు మాడిపోకుండా ఈక్వల్గా ఫ్రై అనేది అవుతుంది. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చిటికెడు పసుపునైతే వేసుకున్నా. చూడండి, ఇలా పసుపు వేసుకుని వేపించుకోవాలి. మరి కాస్త టైం వేపించుకోవాలి. చూడండి, ఇప్పుడు చూడండి అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఒక స్పూను కారం వేసుకోవాలి దింపేటప్పుడు. ఇలా కలుపుకుంటూ చూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక మనకి ఎంత కారం కావాలో అర అర స్పూనా లేకపోతే స్పూనా, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే ఒక అర స్పూన్ వేసుకున్నా. వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా చారు పెట్టుకున్నప్పుడు లేదంటే పప్పు చారు చేసుకుని తినచ్చు రైస్లోకి, లేదన్నా ఉట్టిది కూడా వేసుకుని తినచ్చు ఫ్రెండ్స్, రైస్లోకి బాగుంటుంది. చూడండి, ఎంతో కలర్ఫుల్గా బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోలు ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ మాకు అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అందించడం వల్ల మాకు మరింత మరిన్ని వీడియోలు మీకు మీ వరకు వచ్చేలా మేము వీడియోలు తీయడానికి కూడా మాకు ఆనందం కలుగుతుంది కదా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు అందిస్తారని ఆశిస్తున్నా friends. Please subscribe subscribe friends, support చేయండి ఫ్రెండ్స్.